కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం పెరకపల్లిలో స్వచ్ఛదనం పచ్చదనం ఐదు రోజుల ముగింపు సందర్భంగా శుక్రవారం డ్రై డే కార్యక్రమాన్ని ప్రభుత్వ పాఠశాల విద్యార్థులతో పాటు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, గ్రామ కార్యదర్శి, ఆరోగ్య శాఖ వారు, గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొని పరిసరాలను శుభ్రపరిచి నిలువ ఉన్న నీటిని తొలగించారు. అనంతరం ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు దొంత శ్రీనివాస్ అధ్యక్షతన అవగాహన సదస్సు ఏర్పాటు చేసి ప్రజలకు స్వచ్ఛదనం పచ్చదనంపై అవగాహన కల్పించారు. అనంతరం పెరకపల్లి గ్రామానికి చెందిన కాంగ్రెస్ పార్టీ జిల్లా నాయకులు ముత్యాల మల్లేష్ యాదవ్ ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలోని పెరకపల్లి ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాల, గొల్లగూడెం ప్రాథమిక పాఠశాల, గొల్లగూడెం అంగన్వాడీ పాఠశాల, శివరాంపల్లి, సర్వాయిపేట ప్రాథమిక పాఠశాలల విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు బహుకరించారు. పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు ఆయా పాఠశాలలకు డిక్షనరీలను పంపిణీ చేశారు. పాఠశాల విద్యార్థులకు బుక్స్ పంపిణీ చేసిన ముత్యాల మల్లేష్ యాదవ్ను పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో అమ్మ కమిటీ అధ్యక్షురాలు లక్కర్స్ పద్మ, గ్రామ పంచాయతీ కార్యదర్శి వెంకటేష్, ఏఎన్ఎం వరంద, తాజా మాజీ సర్పంచ్ బత్తుల కొమరయ్య, గొల్లగూడెం గ్రామ పంచాయతీ మురళి, తాజా మాజీ ఉప సర్పంచ్ పోతరాజు శ్రీనివాస్, బోల్ల శంకరయ్య, బుచ్చయ్య, పోతరాజు శ్రీనివాసులు, పోతరాజు ఈశ్వరయ్య, జక్కోజు బుచ్చయ్య, ఉపాధ్యాయులు అంజయ్య, ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు రామలక్ష్మి, హైస్కూల్ ఉపాధ్యాయులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, ప్రజలు పాల్గొన్నారు.
పూర్వ విద్యార్థి, ఈ పాఠశాలలో టీచర్గా కూడా పనిచేసి ఇక్కడి నుంచి ఆయన కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ ఎంఎస్సి, ఏదో కారణాల వల్ల వెళ్ళి ఆడ బిజినెస్లో సెట్ అయ్యి వెల్ సెటిల్ అయ్యి జాబ్ చేయకున్నా కానీ ఎంతోమందికి జాబ్ని ఇస్తూ ఉండి మరి వాళ్ళ కాంగ్రెస్లో మంత్రి గారు కూడా చాలా దగ్గర పొజిషన్లో ఉండి పెద్ద పొజిషన్లో ఉన్న ముత్యాల మల్లేష్ గారు, మరి తాజా మాజీ ఉప సర్పంచ్ శ్రీనివాస్ గారు, ఉపాధ్యాయులు, పుర ప్రముఖులు, విలేకరులు అందరికీ నమస్కారాలు, పిల్లలకు ఆశీస్సులు. సారు శ్రీనివాస్ సార్ అని మరి బాపు ఏం చేద్దామే, ఏమన్నా ఏదైనా ఒక కార్యక్రమం చేద్దాం అంటే బిడ్డ ఏదద్దు, ఊరుకు పెట్టిన పుణ్యం పుణ్యం అంట శవాన్ని చేసిన శోకం అన్నట్టు గుడి కన్నా బడి పెద్దది.
కాబట్టి నా ఉద్దేశంలో అయితే పాఠశాల పిల్లలకు నువ్వు ఏదైనా చేస్తే పుణ్యం ఉంటుంది అని చెప్పిన. మీరు ఏదంటే అదే అన్నారు. ఫస్ట్ అయితే మరి ఎక్కువ భారం పెట్టద్దు కదా, భారం పెట్టకుండా శ్రీనివాస్ సార్ని స్ట్రెంత్ అడిగిన. స్ట్రెంత్ అడిగినాక సార్ కొంచెం ఉన్నాయి, దాదాపు అరవై డెబ్బై ఎనభై ఉన్నాయంటే మరి భారం ఎక్కువ అయింది. ఒక హై స్కూల్ వరకే అనుకున్నాం. అయిన తర్వాత ఈ స్ట్రెంత్ అంతా చూస్తే హండ్రెడ్ లోపే ఉన్నది మొత్తం మన గూడెము, చిన్నబడి పెద్దబడి అన్నీ కలిసి మేము అనుకున్నాం. ఇక బిడ్డ ఒక హండ్రెడ్ మెంబర్స్ ఉంటారు అంటే ప్రస్తుతానికైతే మనిషికి రెండు నోట్బుక్లు, ఒక పెన్ను ఇవి ప్రస్తుతానికి ఇవ్వడం జరుగుతుంది. ఇస్తూ ఇస్తా అన్నాడు, ఇవ్వమంటే ఇస్తా అన్నాడు ఆయన బాబు. మనం రెండొకటి టెన్త్ క్లాస్ పిల్లలకు ఇప్పుడు ఫొనెటిక్ సౌండ్స్ ఉంటాయి మేడం ఇంగ్లీష్లో. ఫొనెటిక్ సౌండ్స్ వాళ్ళకి తెలియదు, లాటిన్ నుంచి ఇంగ్లీష్లో చేసే వరకు ఆ ప్రొనౌన్సియేషన్ తెలియదు మనకు. నాకు కూడా కొన్ని రోజుల దాకా తెలియదు, నేను లేకుంటే ఎంబీబీఎస్ చేస్తుంది. అది ఇంటర్లో బైపీసీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో అయితే దొరికినా కానీ పోలేదు సార్. అయితే ఆ ఫొనెటిక్ సౌండ్స్ కొరకు బ్రాకెట్లో రాస్తారు ప్రొనౌన్సియేషన్. ఆ డిక్షనరీలను వెతికి తీసుకురావడం జరిగింది సార్.
కదా, ఉట్టి చేతులతో వెళ్ళొద్దు, మనం ఎవరింటికి వెళ్ళినా కూడా ఊరికే వెళ్ళాం కదా, కనీసం స్వీట్ బాక్స్ అన్నా తీసుకొని పోతాం. మరి ఎట్లా బాపు నేను ఎట్లా రావాలి అని అడిగిన అంటే ఆయన ఒకటే మాట చెప్పిండు. ఆయన మాటల్లో చెప్పినట్టుగానే ఏదో పెద్దది కాకపోయినా చిన్నది చిన్న సహాయం చేయాలని చెప్పి అడగడం జరిగింది. పిల్లలకి బుక్స్ కావాలని అడగడం జరిగింది. దానికి నేను వెంటనే ఒప్పుకున్నా. ఎందుకంటే చిన్నప్పుడు కొత్త పుస్తకాలు వస్తే భలే ఆనందపడేది మేము. ఆ ఆనందాన్ని మా గౌరవ మాజీ ముఖ్య సర్పంచ్ గారు ఈ రూపంలో తీర్చిండు. రానున్న రోజుల్లో కూడా ఈ పాఠశాల, నేను చదువుకున్నటువంటి పాఠశాల, ఏ అవసరం ఉన్నా కూడా అది పెద్దదైతే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంది. లేదంటే చిన్న సమస్యలు ఏమైనా ఉన్నట్టుంటే నా పరిధిలో ఉన్నటువంటి ఆ సమస్యలు అయితే తప్పకుండా నేను దాన్ని స్వీకరించి పరిష్కరిస్తాను. ఎల్లప్పుడూ కూడా ఇంకొక విషయం నేను ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పదలుచుకున్నా, ఖచ్చితంగా ఒక వంద మంది పిల్లలను కనుక మనం తయారు చేస్తే తప్పకుండా ఈ పాఠశాలలో జనాభా పెరిగేటువంటి అవకాశం ఉంది. ఆ వంద మంది పిల్లలు ఒక టార్గెట్ పెట్టుకొని ఖచ్చితంగా ఈ మళ్ళీ నేను మా కాంగ్రెస్ సార్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నా, ఒకరోజు ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలోని పేరెంట్స్ మీటింగ్ను కండక్ట్ చేయండి. దానికి సంబంధించిన ఏదైనా ఖర్చు వచ్చినా కూడా దాన్ని నేను భరిస్తా. ఖచ్చితంగా వాళ్ళకు ఒకసారి అవగాహన కల్పిద్దాం. అలాగే హెడ్ మాస్టర్ గారు చెప్పినట్టుగా నిజంగా వాళ్ళ సమస్య పైసలు అంటే డబ్బులు పెట్టి చదువు చెప్పుకోవాలనేటువంటి ఉద్దేశమే ఉంటే విద్యా వాలంటీర్లను కూడా మనం ప్రొవైడ్ చేసుకుందాం. వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎలా ఎట్లా అయితే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లో ఫీజులు చెల్లిస్తున్నారో అతి తక్కువ ఫీజులు, అంటే పైసలు చెల్లించాలి పైసలు కట్టాలని ఏ పేరెంట్స్ కూడా ఉండదు.
ఇవాళ మేము కూడా లక్షల లక్షలు ఎల్కేజీ పిల్లలకి డిజిటల్ క్లాస్ అని నేను లక్ష రూపాయల ఫీజు కడుతున్నాను. నిజంగా బాధపడుతున్నా. అంటే డబ్బులు సంపాదించినా కూడా ఎన్నో ఖర్చు పెడుతుంటాం. ఆ టైంకు ఫీజులు అనగానే భయం అవుతుంటుంది. మనం ఖాళీగా తిరిగినంతసేపు వేలు వేలు ఖర్చు పెడుతుంటాం. పిల్లల ఫీజులకు వచ్చేసరికి భయపడుతుంటాం. అంతే. అలాంటి సందర్భం కాకుండా చాలామంది ఇక్కడ విలేజ్ పబ్లిక్ కాబట్టి, వ్యవసాయ ఆధారిత కుటుంబాలు కాబట్టి వాళ్ళకు కూడా డబ్బులను వృధా చేసుకోవాలని ఉండదు. కాకపోతే మా పిల్లలు మంచి స్కూల్లో చదువుకోవాలి, మంచి విద్య కావాలనేటువంటి ఉద్దేశంతో ఎంతో కష్టపడి బాధలను భరించి మరీ ఫీజులు కడుతురు. కాబట్టి కొంత మేరకు గ్రామస్తుల సహకారం తీసుకొని కనుక ఈ ప్రోగ్రాన్ని మనం సక్సెస్ చేసినట్టయితే ఆదర్శవంతంగా ఉంటుంది, రేపు పది మందిలో గౌరవంగా ఉంటుంది. కాబట్టి ఉమ్మడి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి పిల్లలను కనుక మనం తీసుకుంటే వంద మంది ఈజీగా అవుతారు. కాబట్టి ఒకసారి అవగాహన కార్యక్రమం పెడదాం, దానికి పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తా. కాబట్టి మీరు ఒక బాధ్యత గల పౌరుడిగా పనిచేసిరు, మంచి సర్పంచ్గా పనిచేసిరు కాబట్టి మీరైతేనే ఈ సమస్యను చేయగలుగుతారని నేను నమ్ముతున్నా. కాబట్టి ఖచ్చితంగా మీరు ముందట పడాలి. మీరు ముందట పడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఈ ఈ స్కూల్ను కాపాడుకునేటువంటి బాధ్యతలో మీరు పాత్ర పోషించాలని నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
డిక్షనరీస్, పెన్స్ వితరణ చేసినటువంటి ముత్యాల మల్లేశం గారికి పాఠశాల తరపున, అదేవిధంగా పెరకపల్లి గ్రామం తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు ఇదే విధంగా పాఠశాల విద్యార్థులకు సహకరించాలని, ప్రభుత్వం ద్వారా, సరే మా దగ్గర ఉన్న తక్కువ సంఖ్య అయినా కూడా ప్రభుత్వం ద్వారా వారికి షూ కూడా ఈ కాలం ఇప్పుడు ఇస్తున్నామని ప్రకటించడం జరిగింది. మెజర్మెంట్స్ కూడా తీసుకోవడం జరిగింది. వాటితో పాటు పిల్లలకు షూ వస్తున్నాయి కాబట్టి టై, బ్యాట్, బెల్ట్లు కనుక ఇస్తే ఇంకా కొంచెం మాకు పిల్లల లుక్ బాగా కనిపిస్తుంది. సో దాని ద్వారా మాకు గ్రామం నుంచి పిల్లలు వచ్చే అవకాశం ఉంటుందని దీన్ని దృష్టిలో ఉంచుకోవాలని చెప్పి కోరుతూ, సహకరించాలని మరొకసారి విన్నవిస్తూ, thank you, thank you one and all. Malleshwara గారికి మరి ఒకసారి మా పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్.